దాడులు చేస్తూ ఉన్నాడు. ఇది ఓటమి దిశగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఓడిపోయేటువంటి అవకాశం ఉన్న తర్వాత అవుట్ ఆఫ్ డిస్ప్రేషన్, నిరాశ నిస్పృహలు చేసేటువంటి వాగుడు తప్ప ఇంకోటి కానే కాదు. ఆ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కేసీఆర్ ఏమంటున్నారు టీఆర్ఎస్ నాయకులు, నాకు వాళ్ళకి 200 సీట్లు పైన రావు మోడీకి, హాంగ్ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది, నా పైనే డిపెండ్ అయ్యేటువంటి గవర్నమెంట్ రావాలి కాబట్టి నాకు 12 సీట్లు వస్తాయి, 20 సీట్లు అని చెప్పారు, 12 15 సీట్లు వస్తాయని చెప్పేసి అని అంటున్నాడు. అంటే అంత పెద్ద ఆవులు వేసేవాడికి 200 సీట్లు వస్తాయి, నీకే వస్తాయి, నీకు జీరో వస్తుంది. రేపు రాబోయే రోజుల్లో తెలంగాణలో ఖచ్చితంగా టీఆర్ఎస్ గ్యారంటీ జీరో వస్తుంది, రాసి పెట్టుకోండి కావాలంటే. దురదృష్టం ఏంటంటే మనకి బీజేపీ పెరిగేటుంది, అది ప్రమాదం. అది ప్రమాదం కారణం కూడా టీఆర్ఎస్ కూడా కారణం. ఎందుకు మాట్లాడుతున్నానంటే గత ఎన్నికలు 2019 కదా, 2019 ఎన్నికల్లో ముందస్తు ఎన్నికలకు పోయాడు కేసీఆర్. మోడీకి మాయమాటలు చెప్పి ముందస్తు ఎన్నికలకు పోయి వచ్చాడు. ముందస్తు ఎన్నికలకు పోకుండా జనరల్ ఎలక్షన్స్లో ఆయన ఉంటే గ్యారంటీగా ఆయన ఓడిపోయేవాడు, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేది కాదు. అప్పుడు అండర్స్టాండింగ్ కుదిరింది వాళ్ళకి, అందుకే వాళ్ళకి 4 సీట్లు రావడానికి ఉపయోగపడింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ సీట్లు రావడానికి ఉపయోగపడుతుంది. టీఆర్ఎస్ దయాదాక్షిణ్యాల వల్ల తెలంగాణలో బీజేపీ కొన్ని ఓట్లు సీట్లు వచ్చేటువంటి అవకాశం ఏర్పడతా ఉంది. మీరు ఇప్పుడు మాట్లాడితే లాభం ఏంటంటే మీకు జీరో వస్తుంది. అది ఎందుకు అది వచ్చింది? మేము మొట్టమొదటి ఇక్కడే చెప్పాము, కేసీఆర్ అనుసరించేటువంటి అవినీతి అహంభావం వల్లనే ఓడిపోతున్నాడని చెప్పాము. అదే కరెక్ట్ అయింది. ఇప్పుడు ఏమైంది, ఎంతమంది వెళ్తున్నారు? అయినోడికి ఆకులో పెట్టి కానివాడికి కంచంలో పెట్టినట్టుగా నమ్మకంగా ఈ తెలంగాణ కోసం పోరాటాలు సాగించిన కమ్యూనిస్ట్ పార్టీని దూరంగా పెట్టాడు. 3 నాలుగు పెట్టేవాళ్ళని లోపల తీసుకున్నాడు. ఇప్పుడు ఒక్కొక్కడు 3 నాలుగు పెట్టి పోతా ఉన్నారు. లేటెస్ట్గా గుత్తా సుఖేందర్ కూడా వెళ్ళాడు. అంటే ఎందుకు పోతున్నాడు? అవకాశాల వైఖరి నువ్వు అవలంబిస్తున్నప్పుడు మీరు ఎవరు పాటిస్తారు? వాళ్ళు సదుపయోగం వాళ్ళు వెళ్తున్నారు. ఇది ఒక దివాళా కోరే పద్ధతి అనుసరించిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోయే పరిస్థితి వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ఏంటి, మళ్ళా బీజేపీకి కేసీఆర్ వీపు స్పష్టంగా అర్థమవుతా ఉంది. దానివల్లనే మేమంతా కలిసి కూడా కేంద్రంలో బీజేపీ, రాష్ట్రాలలో బీజేపీతో ప్రత్యక్షంగా పరోక్షంగా అవగాహన వాళ్ళందరినీ కూడా ఓడించాలనేటువంటి అభిప్రాయంతో మేము నిలబడ్డాం. ఎన్నికలు పోటీ చేస్తున్నాం. తెలంగాణ మేము పోటీ చేయడం లేదు. భారతదేశం మొత్తంలో 30 పార్లమెంట్ సీట్లు పోటీ చేస్తున్నాం. అందులో కేరళ నుంచి అన్ని రాష్ట్రాలు ఉన్నాయి.
మాకు ఉన్న చోట మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో, దేశంలో ఈ బీజేపీని వ్యతిరేకించే శక్తులతో రావాలని అనుకున్నాం. అందుకే మాకు పార్లమెంట్ సీట్లు రాలే. మేము ఎక్స్పెక్ట్ చేసాం, తెలంగాణలో కనీసం పార్లమెంట్ సీట్లను పోటీ చేద్దాం ట్రై చేసాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దానికి సముఖంగా లేరు. సముఖంగా లేరని చెప్పేసి మేము రాజకీయ వైరాగ్యం పుచ్చుకుని సిద్ధంగా లేము. ఎందుకంటే మేము ఎన్డీలో ఉండాలి. మేము ఒకటి రెండు పోటీ చేస్తామనుకో, మిగిలిన చోట్ల ఎవరు చేయాలి? మిగిలిన ప్రాంతం వాళ్ళు వాళ్ళకే చేయాలి. మరి మిగిలిన ప్రాంతాలు వాళ్ళకే చేసే బదులు ఈ ఇండియా కూటమిని బలపరచడం ద్వారానే భారతదేశంలో ఒక శక్తుల వ్యవస్థ కాపాడుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ బలం ఉండినా, పోటీ చేసే అవకాశం ఉండినా మేము పోటీ చేయకుండానే కాంగ్రెస్ కూటమికి మద్దతు పలుకుతా ఉన్నాం. దానికోసం మా ప్రచారం సాగిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా గుర్తించు.